హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే స్వీట్ కార్న్ తోటి అయితే ఒక రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ముందుగా అయితే వీటన్నిటిని చక్కగా ఈ తొక్క తీసేసుకొని గింజలను అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే సపరేట్ చేసేసుకున్నాను. రెండు మొక్కజొన్న పొత్తులను తీసుకొని ఇలాగైతే సపరేట్ చేసేసుకున్నాను. ఇవైతే నాటువి కాదండి, మనం కాల్చుకొని తింటాం కదా నాటువి, అవైతే కాదు. ఇవైతే sweet corn. స్వీట్ కార్న్ తోటి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది నేనైతే సెకండ్ టైం చేయడం. ఫస్ట్ టైం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. సెకండ్ టైం అయితే చేసేస్తున్నాను. దానికోసం రెండు మొక్కజొన్న కండ్లు అయితే తీసుకొని స్వీట్ కార్న్ ఇలా అయితే నేను ఇలా తీసేసుకొని పెట్టుకున్నాను పక్కకి. మిగతా ప్రాసెస్ ఏంటనేది చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకైతే మనం స్టార్ట్ చేసేద్దాం. ఇవి పక్కన పెట్టేసేసుకొని ఒక బౌల్ అయితే తీసేసుకుంటున్నానండి. ఈ గిన్నెలోని మనం ముందుగా ఒలిచి పెట్టేసుకున్న మొక్కజొన్న కండి ఈ విత్తనాలు మొత్తం వేసేసుకుంటున్నా. ఇప్పుడు వీటిల్లోని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుంటున్నా. మనం స్నాక్ లాగా తింటాం కాబట్టి మరీ ఎక్కువ కాకోకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లోనే మన టేస్ట్కి తగ్గట్టు ఎంత స్పైసీ అయితే తింటామో కారం అనేది దానికి తగ్గట్టు కారం కూడా వేసేసుకుంటున్నా. అలాగే దీంట్లోని కొంచెమంత కొత్తిమీర, అలాగే ఒక పావు టీ స్పూను ధనియాల పౌడర్, ఒక పావు టీ స్పూను జీలకర్ర పౌడర్, అలాగే ఒక అర టీ స్పూను గరం మసాలా అయితే తీసేసుకొని మూడు వేసేసుకుంటున్నా. అలాగే దీంట్లోనే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇదిగోండి రెండు స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేసేసుకుంటున్నా. అలాగే ఒక రెండు స్పూన్లు మైదా. మైదా ఇష్టపడిన వాళ్ళు శనగపిండి అయినా వేసుకోవచ్చండి. నేనేంటంటే శనగపిండి వేయకోకుండా మైదా అయితే వేసుకుంటున్నా. ఒక రెండు స్పూన్లు మైదా.
మైదా కూడా వేసేసుకొని కొంచెం ముందు ఇవన్నీ ఒకసారి ఆ మొక్కజొన్న విత్తనాలకి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా పొడులు కానివ్వండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానివ్వండి, ఈ కార్న్ఫ్లోర్, మైదా మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. దీంట్లోని ఉల్లిపాయ వేసుకోకూడదండి. ఉల్లిపాయ వేసుకుంటే మళ్ళీ మనం ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది వచ్చిద్ది. మనకి కాను మొక్కజొన్న ఫ్లేవర్ రావాలి అంటే ఉల్లిపాయ వేసుకోకుండా ఇలాగ మొక్కజొన్నతోటే చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అయితే కలుపుకోవాలి. మనం pakodi ఎలా చేసుకున్నప్పుడు ఎలా వచ్చిద్దో అలాగైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, మొత్తం ఇలా కలిసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని మనకి సేమ్ pakodi లాగా వచ్చేటట్టుగా అయితే కలుపుకోవాలి. మరీ మనకి డ్రైగా లేకోకుండా కొంచెం మనకి ముద్ద ముద్దగా వచ్చేటట్టు అయితే కలుపుకుంటే సరిపోయిద్ది. మీరు దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసుకున్నా కానీ పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చిన్నపిల్లలు తినే వాళ్ళు అయితే కొంచెం పచ్చిమిరపకాయని వేయకోకుండా చేసుకుంటే బాగుంటుంది. మీ ఇష్టం అది, మీ టేస్ట్ని బట్టి. నేనైతే పచ్చిమిరపకాయ అయితే వేయట్లేదు, కారమే వేసాను, కారమే సరిపోయిద్ది. ఇదిగోండి, చక్కగా మొత్తం ఇలాగా మొత్తం కలిసేలాగా, మనకి మరీ కొంచెం ఎక్కువ గుజ్జు గుజ్జుగా కాకోకుండా ఇలాగ కొంచెం మనం pakodi వేసే విధంగా ఇలాగైతే కలిపేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు పక్కన పెట్టేసేసుకొని మనం ఇది కొంచెం నానేలోపు, అంటే ఉప్పు కారం మొత్తం ఆ మొక్కజొన్న విత్తనాలకి పట్టుకునేలోపు మనమైతే పొయ్యి మీద నూనె పెట్టేసేసుకుందాం. కొంచెం వేడి చేసేసుకొని ఇదైతే వేసేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని ఫ్రై చేసుకోవడానికి కళాయి అయితే పెట్టేసేసుకుంటున్నా. దీంట్లోకి మరీ ఎక్కువగా కాకోకుండా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత అయితే నూనె అయితే వేసేసుకుంటున్నా.
నూనె అయితే వేడైందండి. చక్కగా మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి మొక్కజొన్నది అయితే వేసేసుకుందాం. మీరు ఒక్కొక్క బాగా పొడి పొడిగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం పెద్ద పెద్ద పలుకులుగా వచ్చేటట్టుగా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే విడివిడిగానే వేస్తున్నా. ఇదిగోండి, మొత్తం చక్కగా స్లో స్లోగా ఇలా వేసేసుకోవడమే. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా అంటే చాలా సింపుల్గా తొందరగా అయిపోయింది. ఇలా వేసేసుకోవడమే, మనకి ఎంత అయితే కావాలో అంత. మొత్తం ఒకేసారి వేయకోకుండా కొంచెం కొంచెం. స్వీట్ కార్న్ కాబట్టి చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. మనం దీంట్లో శనగపిండి లాంటివి వేయలేదు కాబట్టి, మైదా కార్న్ఫ్లోర్ కాబట్టి ఏం పర్లేదు, చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతాయి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం టీ టైంలో కానివ్వండి, ఈవినింగ్ టైం ఫోర్కి కానివ్వండి, ఫైవ్కి కానీ టీ తాగుతూ చక్కగా ఇలాంటి స్నాక్ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వర్షం పడేటప్పుడు కానివ్వండి, స్నాక్గా హాట్ హాట్గా కొంచెం వేడివేడిగా చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. చక్కగా అయితే వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను మొత్తం. ఇదిగోండి, ఫస్ట్ వాయి అయితే తీసేసాను, రెండో ట్రిప్ కూడా వేసేసుకుంటున్నా. నూనె ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఇదైతే ఎక్కువ టైం పట్టదు. చిటపట చిటపటమంటుంది. ఇది కొంచెం పెద్ద పెద్ద పలుకులుగా వేసాను. లాస్ట్ వాయి కూడా చక్కగా వేగిపోయిందండి, తీసేస్తున్నాను. చూడండి, ఇదైతే కొంచెం పెద్ద పలుకులుగా వేసాను. మన pakodi వేసుకుంటాం కదా పెద్ద పెద్ద పలుకులు, ఉల్లిపాయ pakodi అలాగైతే వేసుకున్నా. ఇదిగోండి, స్టవ్ మీడియం పెట్టేసుకొని పెద్ద గరిటె తీసుకొని అయితే తీసేసుకుంటా. అన్నీ అయితే తీసేసుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే వేడివేడిగా ఉన్నప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ఎలా వచ్చింది ఏంటనేది ఏముందిలేండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకోండి చూడండి ఎలా ఉన్నాయితే ఉన్నాయో, చూడండి ఎలా అయితే ఉన్నాయో.
కూర కావాలి,
టేస్ట్ చూద్దాం. ఇప్పుడైతే వేడిగా లేనిది తీసుకుంటా. సౌండ్ చూసారు ఎలా వస్తుందో, కరకర కరకరలాడుతూ. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మనం వేసిన ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా కానివ్వండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు సూపర్ కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. చాలా బాగున్నాయండి. చల్ల చల్లగా వాన పడుతున్నప్పుడు చక్కగా స్నాక్గా ఇవి తింటూ ఉంటే ఇంకేం అవసరం లేదు, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
కూర కావాలి, కూర పెట్టాలి.